బ్యాడ్ లక్ కాకపోతే ఎంత కష్టపడినా ఫలితం ఎందుకు రావట్లేదు? చేతుల్లో సినిమాలు ఉన్నా ఒక్కటి కూడా రిలీజ్ కాకపోతే ఆ ఫీలింగ్ ఎలా ఉంటుందో తెలుసా? ఎవరి గురించి అబ్బా ఈ మాటలు అనుకుంటున్నారా? చూడబోతే కథే చెప్పాలి, వినబోతే నిజాలే వినాలి. ఉప్పెన సినిమాతో గ్రాండ్ ఎంట్రీ ఇచ్చి తక్కువ కాలంలోనే అరడజన్ సినిమాలు సైన్ చేసిన బ్యూటీ కృతి శెట్టి. కానీ ఊహించిన విధంగా టాలీవుడ్లో వరుస షాక్లు తగిలాయి. అవకాశాలు తగ్గడంతో కోలీవుడ్ వైపు అడుగులు వేసింది. అక్కడ ఛాన్సులు వస్తున్నా చేసిన సినిమాలే మూడేళ్లుగా థియేటర్లో ముఖం చూడట్లేదు. ఒక సినిమా వాయిదా పడితే బ్యాడ్ లక్ అనుకోవచ్చు. కానీ కృతి నటించిన ప్రతి సినిమా వరుసగా వాయిదాలే పడుతుంటే ఇది నిజంగా అన్లక్ కాకపోతే మరేంటి? కార్తీతో నటించిన అన్నగారు 2024లోనే రావాల్సి ఉన్న వాయిదాల మీద వాయిదాలు పడి చివరికి డిసెంబర్ 12 అన్నారు. కానీ ఫైనాన్షియల్ ప్రాబ్లం వల్ల ఇప్పటి వరకు రిలీజ్ డేట్ క్లియర్ చేయలేదు. అలాగే నయనతార భర్త విఘ్నేష్ శివన్ దర్శకత్వంలో ప్రదీప్ రంగనాథ్ హీరోగా చేస్తున్న లిక్ డిసెంబర్ 12కి ప్లాన్ చేసి ఇప్పుడు 2026 ఫిబ్రవరి వాయిదా వేశారు. జయం రవి హీరోగా నటిస్తున్న జీనీ అయితే 2 ఏళ్లుగా సెట్స్ పైనే ఉంది. ఈ సినిమాలో కృతితో పాటు కళ్యాణ్ ప్రియదర్శిని కూడా హీరోయిన్. మొత్తానికి రిలీజ్ కాకుండా ఉన్న ఈ 3 సినిమాలు కృతి శెట్టికి పెద్ద తలనొప్పిగా మారాయి. ఇకనైనా ఆమె లక్ మారుతుందా లేక వాయిదాల మీద ఇలాగే కొనసాగుతుందా చూద్దాం.